Surprise ఏంటంటే మనము ఒక విల్లా తీసుకుంటున్నాం అన్నమాట.
ఎన్నో ఏండ్ల కలికి
చెప్పు,
కనీసం ఈ స్వీట్ అన్న తిందామని తింటున్నా.
ఏ నచ్చేస్తుందే నచ్చేస్తుందే అంతేలేని అతిశయ.
ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పేసి లాస్ట్కి తీసుకొచ్చినావా ఇక?
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారింది.
దానికి మేము అనుకున్నది సాధిస్తున్నామన్న ఒక ఫీల్. నందు, ఇంకెంతసేపు రెడీ అవుతావు? తొందరగా రెడీగా రాదు.
అబ్బబ్బబ్బా, పొద్దున్న నుంచి చూస్తున్నా నీకు,
పొద్దు నుంచి చూస్తున్నావు, నాదే లేటా?
నీదే లేటు.
చూసిరా ఫ్రెండ్స్, ఇట్లుంటుంది. మీరు చెప్తారు కదా లైవ్లో ఎవరు లేట్ చేస్తారు, ఆహా నందు మంచిది నందు మంచిది అని చెప్పి లైవ్లో కామెంట్ పెడుతున్నారు కదా, చూసిరుగా ఎంత లేట్ చేస్తుందో.
పాపా పాపా ఎక్కడికి తీసుకెళ్తున్నావు నువ్వు అసలు?
అవును, నీకు చెప్పడం మర్చిపోయినా, నీకు ఒక సర్ప్రైజ్,
నీ అడుగుల వెంట నే గురుతై ఉంటా.
ఒక మంచి సర్ప్రైజ్ అయితే నందుకు ఇవ్వబోతున్నా. ఆ సర్ప్రైజ్ వింటే అది నమ్ముతుందో లేదో కూడా తెలియదు, చూద్దాం.
ఏంటి సర్ప్రైజ్?
సర్ప్రైజా? మనం ఇప్పుడు ఒకటి, అది ఎన్ని సంవత్సరాల కళ తెలుసా నాది, ఆ కళ నెరవేరబోతుంది తెలుసా.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఏంటి ఏం సర్ప్రైజ్?
చెప్తే అసలు షాక్ అయిపోతావు తెలుసా.
పొద్దుటి నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నా, ఏం సర్ప్రైజ్ అసలు?
అందుకే నీకు పొద్దున్న నుంచి రెడీగా అని చెప్పిన, నీకు ఒక ప్లేస్ దగ్గర అయితే తీసుకెళ్తా, నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా.
ఏంటి మరి?
జీవితాంతం గుర్తుండిపోయే ఒక సర్ప్రైజ్ అయితే ఉంది, సర్ప్రైజ్ ఉంది. అది ఏంటంటే మనం ఒకటి ప్లాట్ తీసుకుంటున్నాం, అంటే ఒక ల్యాండ్ అయితే తీసుకుంటున్నాం.
ఎన్నో ఏండ్ల కలికి
ఇప్పుడు మనము ఎంతసేపు ఎన్ని రోజులని ఒకరి ఇంట్లో ఉండి రెంట్కు ఉండడం కంటే మనం ఒక సొంతంగా ఒక ఇల్లు తీసుకొని మంచి బంగ్లా తీసుకుందాం అని చెప్పేసి, డైరెక్ట్ ఇల్లు కాదు ఒక ప్లాట్, అది ల్యాండ్ తీసుకో తీసుకుంటున్నాం. ఆ ప్లేస్కి అయితే నీకు తీసుకెళ్తా.
చాలు చాలు, అంత సీన్ లేదు కానీ ఆపు.
ఆ సందర్భంగా ఇగో స్వీట్లు కూడా తీసుకొచ్చిన. ఎందుకు అంత సీన్ ఉంది, ఎందుకు లేదు, తిను.
స్వీట్ ఎందుకు?
అరే నిజంగా
అరే
బా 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 తీపి కబుర్ విన్నప్పుడు స్వీట్లు తినాలి. నీకోసం స్వీట్లు కూడా తీసుకొచ్చిన,
ఆపు, అంత సీన్ లేదు కానీ ఆపు.
నువ్వు ఫస్ట్ తిను. సరే సీన్ లేదంటున్నావు కదా, నేను అక్కడ చూపిస్తా, నీకు అక్కడ తీసుకెళ్తా. నువ్వు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నువ్వే నమ్ముతావు. సరే ఇప్పుడు నువ్వు నమ్ముతలేవు, నేనంటే ఏదో ఉత్తితి మాటలు అంటుండు వీడు అని చెప్పి అనుకుంటున్నావు. అదేందో నేను చూపిస్తా, నేను నేను నీకు ఒక ల్యాండ్ తీసుకొని మరీ చూపిస్తా, తిను. Wish happy new year.
కలిపింది
కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మనము ఏమంటారు అది రిచ్ కిడ్స్ అయిపోతున్నాం. చేతిలో పట్టుకో తిను.
జోక్ చేస్తున్నావు కానీ ఆపిగా.
చలువ చెలిమి చూపులే కలువ.
సో గాయస్, మేము ఒక ల్యాండ్ అయితే తీసుకుంటున్నాం. దాని సందర్భంగా ఈ స్వీట్లు కూడా తీసుకొచ్చినాను నందుకి. అది కూడా నందుకు నేను సర్ప్రైజ్ చేయబోతున్నా. అది నందుకు ఎక్కడ ఏంటి ప్లేస్ కూడా తెలియదు, సో మీకు కూడా తెలియదు ఆ ప్లేస్ ఎక్కడ, ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది, ఆ ప్లాట్ ఎక్కడ, ఆ విల్లా ఎక్కడ, ప్రతిదీ మీకు చూపిస్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత సర్ప్రైజ్ ఉంటుంది ఖచ్చితంగా. నందు చూసిన తర్వాత ఓ my God అని ఒక ఒక ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూద్దాం.
అంత లేదులే కానీ ఆపిగా, ఏదో కావాలని చెప్తున్నావు కానీ
నమ్ముతలేదు, నమ్ముతలేదు, నిజంగా చెప్తున్నా నమ్ముతలేదు. ఆ నమ్మేయడానికి నమ్మేయడానికి కాదు, నిజంగానే నేను
మీరు నమ్మకండి గైస్, అంతా
ఉత్తితి ఏం లేదు, ఇది ఒక సీరియస్ మ్యాటర్. నేను ఎప్పటి నుంచో నా కళ నెరవేరబోతుంది, నిజంగా చెప్తున్నా. వచ్చే వచ్చే జనరేషన్లో మంచి ఇల్లు అయితే కొనబోతున్నా నేను ఇప్పుడు.
వచ్చే జనరేషన్లోను
ఇల్లు కాదు ల్యాండ్ అది. సో మీకు అక్కడ వెళ్ళి చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు, ఓకేనా? నమ్మురా, నిజంగా నమ్ము నన్ను.
அதுதான் సర్ప్రైజ్, அதுதான் సర్ప్రైజ్.
నువ్వు ఫస్ట్ అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళు నన్ను.
సరే, పాప అయితే ఏడుస్తుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా ఏమైనా ఉంటే చూపిస్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత నమ్ము, నమ్ముతావు.
అక్కడికి వెళ్ళిన తర్వాత నమ్ముతా, అది నిజమో కాదో చెప్తా. మీరు నమ్మకండి ఫ్రెండ్స్, బావ ఏదో జోక్గా అంటున్నాడు అసలు. చూద్దాం అక్కడికి వెళ్ళి అది నిజమో కాదో తెలుస్తుంది.
ఇగో నాకు జోక్ చేయాల్సిన అవసరం లేదు, నేను సీరియస్గా చెప్తున్నా.
మరి ఇన్ని రోజుల నుంచి నాకు చెప్పలేదు, ఈ రోజు ఏమో సడన్ గా చెప్తున్నావు.
అది సర్ప్రైజ్. అది
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు.
ఇప్పుడు సర్ప్రైజ్ అన్నాక సర్ప్రైజ్ చేస్తాం, కానీ ముందుగానే నేను ఇక్కడ తీసుకుంటున్నా, ఇల్లు తీసుకుంటున్నా, నేను బంగ్లా కట్టుకుంటున్నా అని ఎవరికి చెప్పలేము కదా. సో ఇప్పుడైతే ల్యాండ్ వరకే అది ల్యాండ్ తీసుకున్నాం. తర్వాత మనం ఫ్యూచర్లో ఇప్పుడు మన మనకంటూ ఒక చేతిలో డబ్బులు ఉన్నప్పుడు పెద్ద ఇల్లు కట్టుకుందాం. కానీ నువ్వు నమ్ముతలేవు, అది నమ్మేనికి అని చెప్పి నేను చూపిద్దామని తీసుకెళ్తున్నా.
నేను నమ్మాలంటే ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళాలి.
నేను అక్కడికి తీసుకెళ్తా, ఖచ్చితంగా చూపిస్తాను. అర్థమవుతుందా?
చూపిస్తాడట, చూద్దాం.
చూపిస్తా, నిజంగా చూపిస్తా. నువ్వు అది చూసి కూడా నువ్వు ఇంకా నేనేదో మజా చేస్తున్నాను అనుకుంటే ఇక నేనేం చేయలేను. హ్యాపీ మూమెంట్లో ఒక క్లిప్ ముద్దు. సరే, ఓకేనా? గాడ్ బ్లెస్ you రా.
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల, చెంపకు పింపుల్లా.
You also God bless you.
Congratulations, congratulations, మీరు ఇల్లు కొనబోతున్నారు. ఇల్లు కొంటున్నందుకు కంగ్రాచులేషన్స్.
ఏ హే ఆపు,
పోయిరా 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 మావా.
చూసిరా నేను ఎంత సీరియస్గా చెప్తున్నా,
నువ్వు నీ ఉత్తి మాటలన్నీ
పాప కూడా నమ్ము.
చూడు, నీ మాటలకి పాప కూడా నమ్ముతలేదు.
ఆజీ నజర్ ఏక్ నంబర్ తుజి కంబర్ హై చాల్ షేకి.
వారి దేవుడా, నేను నిజం చెప్తున్నా, ఏమన్నా మాటలు సరే నేను చూపిస్తా. సో గాయస్ మీరు రెడీగా ఉండండి, నేను ఖచ్చితంగా ఆ ల్యాండ్ ఎక్కడ ఉంది ఏంది అనేది అవన్నీ మీకు చూపిస్తాను. నువ్వు కూడా చూడు, అప్పుడు నమ్ముతావు.
సరే చూపి పా పా, నీ ల్యాండ్ ఏందో నేను చూస్తా పా.
ఓకేనా? సరే ఓకే. నందు నిజంగా నీకు సిగ్గులేదు, ఎంత చెప్పినా కూడా వినవు నువ్వు. ఈయనే తినుకుంటా స్వీట్లు తినుకుంటా ఎంతసేపు లేట్ చేస్తావు చెప్పు? పొద్దున్న ఎప్పుడు ఆరు గంటలు లేపినా, ఆరు కాదు ఐదున్నరకు లేపినా ఇంకా లేట్ చేస్తున్నావు.
అరే ఎవరు లేట్ చేస్తున్నారు చెప్పు.
ఆ నువ్వు లేట్ చేస్తున్నావు, నువ్వు నువ్వు ఇంకెవరు?
నీతో వాదులాడి గెలవాలేనే.
నీకు స్వీట్లు తీసుకొచ్చింది మనం ఒక ల్యాండ్ తీసుకోబోతున్నాం అని చెప్పి ఒక సందర్భంగా హ్యాపీ మూమెంట్లో స్వీట్లు తీసుకొచ్చిన, అది నువ్వేమో ఈడనే తినుకుంటా కూర్చో, ఆడ ఎవడో వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఆ ఉన్న ల్యాండ్లు కూడా అన్నీ వేరే వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతారు. మనకు మంచి మంచి సైడ్ దొరకకుండా పోతుంది.
ఆడ ఉందో లేదో కానీ ఓ తెగ మాట్లాడుతున్నావు కానీ
ఎందుకు లేదు, ఉంది, ఎందుకు లేదు చెప్పు
కనీసం ఈ స్వీట్ అన్న తిందామని తింటున్నా.
ఏ నచ్చేస్తుంది నచ్చేస్తుంది అంతేలేని అతిశయ.
అంటే నమ్ముతలేవు, అంటే అంత నమ్మ నమ్మశక్యంగా లేదు నీకా. నేను అక్కడ వెళ్ళి చూపిస్తా, అప్పుడైనా నువ్వు నమ్ముతావుగా ఖచ్చితంగా.
చక్కని చుక్కని నేను ఒక చూపుతో పడేస్తాను, ట్రిక్కుల ట్రిక్కుల జాను.
నువ్వు నమ్మనీకని చెప్పేసి ఆ ప్లేస్కి అయితే నీకు తీసుకెళ్తున్నా, అర్థమైందా?
నిన్నైతే నమ్మ నేను అసలు.
అంటే నేను అంత అంత జోకర్గా లెక్క కనిపిస్తున్నా, ఇంత సీరియస్ విషయాన్ని కూడా ఎంత సిల్లీగా తీసుకుంటావు. నేనంటే నీకు కనీసం కామెడీ అయిపోయిందా చెప్పు? జీవితం అంటేనే కామెడీ అయిపోయింది కదా, ఏది సీరియస్గా తీసుకోవాలి నందు. మనం నిజంగానే మనం నిజంగానే ఒక ఇల్లు కొనబోతున్నాం.
ఆడ నిజంగానే సర్ప్రైజ్ ల్యాండ్ ఉందో లేదో తెలియదు కానీ ఈ స్వీట్ అన్న తిందామని తింటున్నా.
ఎంత కష్టపడి నేను ఇంత స్వీట్లు తీసుకొచ్చి నీకు సర్ప్రైజ్ చేస్తే నువ్వు అది కూడా నమ్ముతలేవు నన్ను. నిజంగా తొందరగా రెడీగా అయిపోయిందిగా, మొత్తం అయిపోయినట్టే కదా, ఇప్పుడు స్టార్ట్ అయ్యేదే కదా.
స్టార్ట్ అయిపా.
మళ్ళీ లేట్ చేయకు చెప్తున్నా. సో ఫ్రెండ్స్ మీకు కూడా చూపిస్తాను, మేము వెళ్ళే దారిలో సగం సగం మీకు అంటే మీకు చూపిస్తా ఎక్కడ ఏరియా ఏంది, ఏ ఏరియాలో తీసుకుంటున్నాం అనేది అన్నీ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాము.
నమ్మకండి ఫ్రెండ్స్, అన్నీ అబద్ధమే చెప్తున్నాడు.
మీకు అబద్ధం అనిపించవచ్చు, నేను చూపిస్తా. చూపించిన తర్వాత చూపించిన తర్వాత అబద్ధమో నిజమో మీకే తెలుస్తుంది, మీరు చూసి మీరే చెప్పండి, అప్పటికైనా నమ్ముతారు కదా. ఓకే మరి అక్కడికి వెళ్దాం, ఇప్పుడు స్టార్ట్ అయిపోదాం.
ఎల్బీ నగర్ నుంచి మన సైట్ వరకు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ సైట్ వచ్చేసి ట్రిపుల్ ఆర్ కు ఇన్సైడ్ లో ఉంటది, హెచ్ఎండిఏ లిమిట్స్ లో ఉంటది అనమాట.
ఓకే.
యాక్చువల్ గా మన సైట్ వచ్చేసి D T C P approval layout.
So friends మొత్తానికైతే నందు నమ్మలేదు కదా, ఇగో నేను డైరెక్ట్ మేము తీసుకునే ప్లాట్ దగ్గరికి అయితే ఇక్కడ తీసుకొచ్చేసాను. ఇక్కడ సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు చెప్పారన్నమాట ఇక్కడ ఎంత ఎంత లేఅవుట్ వచ్చేసి ఒక గజం వచ్చేసి ఎంత అనేది అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇంకా చాలా ఉన్నాయి చూసేవి. సో ఇదంతా ఏరియా వచ్చేసి మన Ramoji film city L B Nagar నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఇక్కడ చౌటుప్పల్ మున్సిపాలిటీ, ఇది మన గ్రామ పంచాయతీ చౌటుప్పల్ అనే ఊరు నుంచి వచ్చేస్తుంది.
ఈ ఏరియా, ఈ సరౌండింగ్ అంతా. ఓకే చూడండి, ఇది వచ్చేసి మొత్తం లెవెన్ ఎకర్స్ అన్నమాట. తొమ్ పదకొండు ఎకరాలు, లెవెన్ ఎకర్స్లోని ఇదంతా ఒకటి. ఇప్పటికైనా నమ్ముతావా మనం ఇప్పుడు ఒక ల్యాండ్ ఇక్కడ తీసుకొని వచ్చేసినామని? నవ్వుతున్నావు,
అసలు నమ్మలేకపోతున్నా నేను.
నమ్మలేకపోతున్నావు. ఇగో ఇక్కడ సార్ వాళ్ళు ఉన్నారు, సార్ వాళ్ళు అక్కడ వెళ్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు?
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పేసి లాస్ట్కి తీసుకొచ్చినావా? ఇక
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారింది
తీసుకొచ్చిన అంటే ఇక ఇప్పటికీ నమ్ముతలేవా? నమ్మకం వస్తలేదా?
అసలు నమ్మబుద్ధి అయితే లేవు.
అందం చరిత్ర నేడు అమ్మాయిలా అమ్మో ఇంత.
అందుకే కదా ఇగో మేమైతే ఇగో ఇదే కార్లో వచ్చినాము. ఆ సార్ వాళ్ళు అయితే దగ్గర నుంచి మాకు అంటే వాళ్ళే తీసుకొని వచ్చేసారు ఇక్కడికి అన్నమాట. ఇక రామోజీ ఫిలిం సిటీ నుంచి ఇక్కడికి ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చింది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి స్ట్రేట్ త్రిబుల్ ఆర్ అన్నమాట.
చాలా పీస్ఫుల్గా ఉంది కదా.
పీస్ఫుల్ అంటే ఎంత అయ్యో మంచిగా ఉంది, నేచర్ కూడా బాగుంది, లాంగ్ లొకేషన్, ఎటువంటి పొల్యూషన్స్ ఉండదు, ఏం ఉండదు.
తీసుకుంటే ఇలాంటి ప్లేస్లో తీసుకోవాలి.
తీసుకోవాలి కదా, ఆల్రెడీ తీసేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళతోటి
నాకు ఇంకా అసలు నమ్మబుద్ధి అవుతలేదు. అంటే
ఎందుకు
ఇంత సడన్గా నువ్వు అసలు చెప్పకుండా
చిలిపి చిరునవ్వే కురిపించు.
ఇంకా నమ్మకం వస్తలేదా? ఇగో అక్కడ ఇగో అక్కడ ఆల్రెడీ ఉన్నారు సార్ వాళ్ళు, మాట్లాడుతున్నారు.
అన్బిలీవబుల్.
ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు అంటే ఇంకా నేనేం చేయలేను నందు.
చెప్పు.
నువ్వు నమ్మబుద్ధి కావట్లేదు అంటే ఇంకా నేనేం చేస్తా చెప్పు.
తార నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్.
చెప్పు మరి ఏ ప్లేస్లో మనం ఏ ప్లేస్లో తీసుకుందాం చెప్పు.
చాలా చాలా బాగుంది.
సో మొత్తానికైతే ఇప్పుడు ఒక విల్లా అయితే తీసుకుంటున్నాం అన్నమాట. మొత్తానికి మేము అనుకున్నది సాధిస్తున్నామన్న ఒక ఫీల్. ఇప్పటికీ నమ్ముతలేవు ఎందుకు చెప్పు? ఎందుకు ఇట్లా ఫేస్ ఏదోలా పెడుతున్నావు? హ్యాపీ ఫీల్.
అరే ఇప్పుడు నమ్ముతున్నా కదా,
ఆకాశం తాకాలి అని ఉందా?
మళ్ళీ ఏదో అనుకున్నావు నన్ను, అంతా ఉత్తి మాటలే, నువ్వేడా తీసుకుంటావు అది ఇది అని చెప్పినావు కదా.
మరి సడన్గా నువ్వు చెప్పేసరికి ఎవరైనా అట్లనే అనుకుంటారు కదా.
ఇక్కడ రా, ముందుకు రా. సడన్గా అంటే ఇప్పుడు సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇన్ని రోజులు నీకు చెప్పలేదు. సో ఇప్పుడు మొత్తానికైతే
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ
గజం వచ్చేసి జస్ట్ తొమ్మిది వేలకి మాత్రమే, తక్కువలో ఉంది.
పొల్యూషన్ అంటే పొల్యూషనే లేదు ఇక్కడ అసలు.
ఎటువంటి పొల్యూషన్ ఉండదు, మంచి ఏరియా. ఇంకోటి మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తుందేమో,
మీరు కూడా ఇక్కడ తీసుకోవాలంటే తీసుకోండి.
మీకు నచ్చితే కూడా ఇటు సైడ్ మా సైడ్ ఇక్కడికి వచ్చి తీసేసుకోండి. మేము ఆల్రెడీ తీసుకున్నాము.
చాలా అంటే చాలా చాలా బాగుంది ప్లేస్.
చూడండి ఎంత మంచి గ్రీనరీ చూడు ఎంత అంటే ఇక చాలా ఉన్నాయి వీటి గురించి చెప్పాలంటే, అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దొంగ అసలు నువ్వు అన్నీ ఏం చెప్పకుండా చెప్పకుండా అన్నీ.
ఇగో ఇదంతా ఇప్పుడు అక్కడ కంపౌండ్ వాల్ అంతా కనిపిస్తుందా, ఆ ఏరియా అంతా మొత్తం వస్తుంది అన్నమాట. ఇగో ఇక్కడ అన్ని నందు కనిపిస్తలేదు, ఇగో మొత్తానికి ఇదన్నమాట ఈ ఏరియా. ఇది మన చౌటుప్పల్ పక్కన ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. అక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఇది triple R Srikara infra residency అని ల్యాండ్ ఇది, అంటే నేమ్ వచ్చేసి.
తెలియాలి నాకు village.